నేను చెప్తా ఉన్నా వాళ్ళు ఎవరో మీరే అనుకోండి నేను చెప్పాల్సిన వస్తుంది ఈ మాయలో ఉన్న వాళ్ళు ఉన్నారో నాకంటూ ఏ ఫామ్ హౌజు లేదు స్పష్టంగా చెప్తా ఉన్నా నా మిత్రుడు ఒక ఆయనకి ఫామ్ హౌస్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్న మాట వాస్తవం ఒక ఏడు ఏళ్ళ నెలల నుంచి లీజ్ మీద ఉన్నమాట వాస్తవం ఒకవేళ అది ఎఫ్టీఎల్లోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా దగ్గర ఉండి అవసరమైతే నేను కూడా పోయి ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి అక్కడే ఉండి నేను దగ్గరుండి కూలగొట్టించి వస్తాను ఒకవేళ అందులో ఏమైనా తప్పు ఉంటే ఎఫ్టీఏలో బఫర్లో ఉంటే నేనే దగ్గరుండి కూలగొట్టించి వస్తా కానీ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక మాట్లాడుతూ ఉన్నాను ఏమైనా తప్పు ఉంటే కూలగొట్టిరు నో ప్రాబ్లం కూలగొట్టండి దానిలో నష్టమేం లేదు వెల్కమ్ మంచి జరుగుతున్నప్పుడు అందరం ఆహ్వానించాల్సింది కానీ నేరుగా అక్కడి నుంచి బయలుదేరి నాతో పాటు రండి మంత్రులు పెద్ద పెద్ద కాంగ్రెస్ లీడర్లు ఎఫ్టీఎల్లలో బఫర్లలో కట్టిన రాజభవనాలు నేను కూడా తీసుకొని మీ అందరం కలిసిపోదాం ఆతో పాటు మీరు కూడా రండి మీడియా నేను దగ్గరుండి తీసుకొని పోతా నిన్న మొన్నటి నుంచి నేను కూడా చూస్తూ ఉన్న సోషల్ మీడియాలో ఎట్లా బ్రహ్మాండంగా జూమ్లు పెట్టి మరీ తీసినారు గూగుల్ అర్తో అది గూగుల్ మ్యాప్స్ ఏందో కానీ చాలా చక్కగా పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులు పేర్లు చెప్పమంటారా రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తర్వాత కేవీపీ రామచంద్రరావు గారు ఆ తర్వాత పట్నం మహేందర్ రెడ్డి గారు ఎఫ్టిఎల్లో తర్వాత ఇంకెవరు ఉన్నారబ్బా సుఖేందర్ రెడ్డి గారు కౌన్సిల్ చైర్మన్ గారు తర్వాత మన ఇంకొన్నారు మధు యాష్కి గారు ఇంకా చాలామంది ఉన్నారు ఇంకా ఇంకొకటి కూడా ఉంది రేవంత్ రెడ్డి గారిది కూడా ఏడు ఉందో నేను చూపెడతాను మీకు మీరు వస్తా అంటే రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా చూపెడతా ఎక్కడుందో మీకు సాటిలైట్ మ్యాప్లు పంపుతా చూసుకోండి ఏమంటున్నా అంటే ఐ వెల్కమ్ నేను ఎక్కడ నా నా పేరు మీద ఏదో మీడియాలో ఏదో ఏదో వేసేసి ఏదో జరిగిపోయింది ఏమో అయిపోతుంది అడేమైనా తప్పు ఉంటే కొట్టండి నేను ఏంది